ఫైనలీ అన్నయ్య ఇష్టంతో పెళ్లి చేసుకున్నావు.
దేవుడి దయ వల్ల అంతా మనం అనుకున్నట్టే జరిగింది. రే, మీ పెళ్ళైనా వాళ్ళ అన్నయ్యని మోసం చేయకుండా చేసుకోండ్రా.
దానికి ఏదో ప్లాన్ వేస్తాలే.
ఈ ప్లాన్లే మరొద్దనేది.
వెంకీ, <laughs> చాలా thanks.
దేనికి సార్?
మేం మీ ఇంటికి రావడం వల్ల, నువ్వు మా లైఫ్లోకి రావడం వల్ల మాకంతా మంచే జరిగింది.
ఇందులో నేను చేసిందే ఉంది సార్.
నా చెల్లి పెళ్లి నా చేతుల మీదుగా జరిగదేమో అని బాధపడ్డాను. అది ఇప్పుడు నీ వల్లే జరిగింది. నాకింతకన్నా ఏం కావాలి?
బావా, నేను తిరిగి వెళ్ళిపోతున్నా.
భరత్, ఎక్కడికి?
అమెరికాలో హ్యాపీగా ఉన్నాను. ఇలాంటి మంచి కుటుంబంలో అల్లుడవుతున్నాను తెలిసి ఇల్లరికం కొప్పుకొని వచ్చాను. నువ్వు చెప్పిన దానికల్లా గంగిరేజులా తలూపాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి బావా?
అవును నిజమే, నేను చెప్పిన ప్రతిదానికి తలదించుకున్నా. ఇప్పుడు మాట తప్పితే నేను తలదించుకోవాలి. ముందనుకున్నట్టు చంద్రకళ నీకిచ్చి పెళ్లి చేస్తా. ఈ నిర్ణయంలో ఇక మార్పు ఉండదు, ఇదే ఫైనల్. ఈ పెళ్లి మాత్రం మా ఇష్టదైవం శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో చేస్తాను. రేపే ప్రయాణం.
నువ్వు చాలా లక్కీ భరత్, అక్క మిస్ అయినా చెల్లి దొరికింది.
ఎందుకు? హే, వన్ సెకండ్, నా పర్స్ మర్చిపోయాను లోపల. I'll be back. One minute, one minute.
Okay,
Bill నేను కడితే పర్సీట్ మర్చిపోవటం ఏంటి?
ఇలాంటి అనవసరమైన విషయాలు మాత్రం పట్టించుకుంటావు. మన పెళ్లి గురించి అసలు నీకు టెన్షనే లేదు. ఒక పక్కన రేపు పెళ్ళని నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా?
కూల్ కూల్, టెన్షన్ ఎందుకు చందు? ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది. అయినా ప్రాబ్లం పీక్స్లో ఉన్నప్పుడే నా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. ఏదో ఒకటి ప్లాన్ చేస్తా కదా.
ఈ ప్లాన్లు అవి వేసే బదులు ఆ భరత్ గాని నువ్వే వేసేస్తే మనకి లైన్ క్లియర్ అయిపోద్దిగా.
ఏంటి చందు నీ టంగు పవరు? వాడిని నిజంగా ఎవరు వేసేస్తున్నారు?
చందు, కేశవరెడ్డి మనుషులు మీ ఇంట్లో తెలిసి నన్ను చంపడానికి వస్తున్నారు.
మీరు వెళ్ళి కార్లో కూర్చోండి.
అరే నాన్న, నువ్వు చెప్పినట్టే నీ పెళ్లికి అడ్డుపడుతున్నా ఆ వెంకీగాన్ని ఏసేయమని మన మనుషుల్ని పంపిన. గా పిల్లకు డౌట్ రాకుండా నీ మీద అటాక్ చేసినట్లు చేయమన్నా. నువ్వెట్లయినా ఆ పిల్లని పెండ్లి చేసుకుని ఇడికి తీసుకురా. ఆ తరువాత బాబ్జీ గాన్ని నా కాళ్ల దగ్గర కుక్కలా పడుండేలా చేస్తా. ఈ నాలుగు రోజులు నువ్వు నా కొడుకు అని తెలియకుండా చూసుకో. ఆ తరువాత రోజులన్నీ మనవే. ఎవడ్రా వాడు?
వీడా బాబ్జీ మనిషి అన్నా.
రై ఏసేండ్రా.
భరత్ నీ కొడుకని నాకు తెలుసు.
ఏయ్ వదిలేండి. ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును, భరత్ నీ కొడుకని నాకు తెలుసు. నాకే కాదు, బాబ్జీ కూడా తెలిసిపోయింది. రేపు తన చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి శ్రీశైలం తీసుకెళ్లి చంపైపోతున్నాడు.
నువ్వు చెప్పేది నేను ఎట్లా నమ్మాలి?
కావాలంటే ఫోన్ చేసి కనుక్కో. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా, తన దగ్గర నుంచి ఫోన్ కూడా లాక్కున్నారు. సో వాడిని ఇప్పుడు సేవ్ చేయటం మీ చేతిలోనే ఉంది.
వెంకీ, ఏంటి నువ్వు చెప్పేది? ఆ భరత్ కేశవరెడ్డి కొడుకా?
అవును,
పద, ఈ విషయం అన్నయ్యకి చెప్దాం. ఇంక ఈ పెళ్లి జరగదు.
వద్దు, మనం చెప్పడం కన్నా తను చూస్తేనే చాలా విషయాలు క్లారిటీ వస్తాయి.
అంటే?
రేపు మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు కేశవరెడ్డి మన మీద అటాక్ చేస్తాడు. ఈ కథకి ఎండింగ్ అక్కడిస్తా.
సార్, ఎవరైనా అటాక్ చేస్తారేమో నాకు కొంచెం డౌట్గా ఉంది సార్.
సిప్పి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి సార్ని ఇబ్బంది పెట్టద్దు.
మా ఇబ్బందులు ఎవడు పట్టించుకుంటాడు సార్? సార్ అక్కడ చూడండి సార్, విలన్స్ అటాక్ చేసేటట్టున్నారు సార్. వాడు చూడండి సార్ ఎలా చూస్తున్నాడు.
సిప్పి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడద్దు, మనం రైట్కి వెళ్దాం.
రైట్కి వద్దు సార్, రైట్కి వద్దు, లెఫ్ట్కి వెళ్ళిపోదాం.
ఏయ్, వాడేదో టెన్షన్ పడుతున్నాడు, లెఫ్ట్లోనే పోనీ.
కేశవరెడ్డి, మర్యాదగా తప్పుకో. నా చెల్లి పెళ్లికి ముందు రక్తపాతం వద్దు.
రే బాబ్జీ, నా కొడుకును నాకు అప్పగించు, లేదా మీలో ఎవ్వరు ప్రాణాలతో మిగలరు.
కొడుక? రే, ఎవడ్రా నీ కొడుకు?
రేయ్, డ్రామాలాడకు. నా కొడుకును శ్రీశైలం తీసుకెళ్లి చంపాలని ప్లాన్ చేసావని నాకు తెలుసు.
రే, నీ కొడుకు ఎవడో తెలిస్తే ఇక్కడే చంపేస్తా. శ్రీశైలం దాకా ఎందుకో?
రేయ్, నా కొడుకెవరో నీకు తెలిసిపోయిందని నాకు తెలుసురా.
కొడుకు కొడుకు అసలు ఎవడరా నీ కొడుకు? చెప్పు చెప్పు.
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుందిరా.
రే, నువ్వేంటో?
ఆగు. తాడి పెరిగినట్టు పెరిగావు, జ్ఞానం లేదురా నీకు. దెబ్బ కొట్టేవాడెవడో డప్పు కొట్టేవాడెవడో తెలియదు నీకు. నువ్వు నోర్మై.
సిప్పి.
నీ నుంచి అసలు ఇలా జరిగింది. ఇప్పుడైనా ఓపెన్ అయిపోతాను రా. ఈ ఇద్దరు పెళ్లి కథ అనుకుంటున్నావు కదా నువ్వు, కాదురా అది నిజం. అది కథ అని టీచర్ చెప్పించాడు వీడు.
బాబు, అల్లుడు గారు.
అల్లుడా? ఎవడే నీ కల్లుడు? అది అసలు ఎవరనుకుంటున్నావు? ఇదిగో ఈ పొట్టాడు మేకా పాపారావు గారి భార్య. వీళ్ళిద్దరు ఎవరో తెలుసా? మేకా వెంకటేశ్వరరావు గారి తల్లిదండ్రులు. ఇదిగో ఇక్కడుంది చూడు, ఇది ఎవరనుకున్నావు? తాళ్ళ పెరిగింది, మొహం ఇలా పెట్టింది. ఇది షో కేసులో బొమ్మలాగా ఏం ఎక్స్ప్రెషన్ లేకుండా ఉందనుకున్నావా? ఇది నా వైఫ్. ఆ వీడు వీడు లవ్ సక్సెస్ కోసం ఆడిన నాటకం ఇది. ఇలా పెట్టావు నువ్వు, నీకు అర్థం కాదురా. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు. మీ చిన్న చెల్లెలు ఈడు ఇద్దరు ప్రేమించుకుంటున్నారా? They are loving together.
ఆపండ్రా మీ సోది.
ఏంట్రా ఏంట్రా సోదేంట్రా? చెరుకు తోటలో దిష్టి బొమ్మలాగా గెడ పెరిగినట్టు పెరిగావు. ఏమైనా బ్రెయిన్ ఉందిరా నీకు? ఆడు పిలిచాడు కదా అని ఓ ఎగరేసుకుంటూ వచ్చావు. నీ కొడుకు ఎవరో నువ్వే రివీల్ చేసుకున్నావు. ఈడియట్,
రాయ్.
ఏసీపీ, ఏంట్రా నువ్వు చెప్పేది?
ఆ భరత్ గాడు వీడి కొడుకు. వీళ్ళని మన మీద అటాక్ చేయమని చెప్పింది వీడే.
రే సంతోష్,
భరత్ని వదలమని చెప్పన్నా,
వద్దు.
లేకపోతే దీని పీక కోస్తా. చెప్పు.
రే, వదలేంట్రా.
పదరా.
నీ పెద్ద చెల్లెల్ని నా ఇంటికి రప్పించి దాన్ని చిత్రహింసలు పెట్టి నిన్ను నా కాళ్ల కిందేసి తొక్కేయాలనుకున్నాను. వీడడ్డుపడ్డాడు. నీ చిన్న చెల్లెలి విషయంలో కూడా మళ్ళీ వీడే అడ్డుపడ్డాడు. ఇద్దరు బతికిపోయారు. రేయ్, నా కొడుకెవరో నాతోనే చెప్పించి నన్ను ఎదవం చేస్తావురా? ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి నేం చేస్తా. ఎవడడ్డం వస్తాడో చూస్తా.
ఏవా డైరెక్టర్, మన సీరియల్ ఫస్ట్ డే యాక్షన్ ఎపిసోడ్ plan చేసామంటే
బాబు, ప్రొడ్యూసర్ చివర్లో అయితే బడ్జెట్ ఇవ్వడేమోనని క్లైమాక్స్ ముందే ఇలా గ్రాండ్ గా ప్లాన్ చేశాను బాబు.
ఎంతకీ సీన్ ఏంటి?
నందు ఫైలీ విలన్ మీ చెల్లెల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతుంటాడు బాబు. మీరు ఆ వెహికల్స్ కి ఎదురెళ్ళి ఆపుతారు.
సీన్ లో ఫుల్ ఎమోషన్ ఉందా? సిస్టర్ క్యారెక్టర్ కన్నడ అమ్మాయా తమిళ అమ్మాయా?
మీ రేంజ్ నాకు తెలీదా బాబు? విలన్తో సహా అందరినీ బాంబే నుంచి దింపాను.
ఇంతకీ నా క్యారెక్టర్ పేరేంటి?
డుంబు, ఆరడుగుల ఆటం బాంబు.
ఊపుంది, ఊపేస్తా.
రాయ్, దాన్ని నోరుమూయమని చెప్పు.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు మాటలు వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు.
సింగా!
He's a legend, he's a legend, he's a legend.
Roy, ఎవడ్రా నువ్వు?
అడవిలో ఉన్న సింహాన్ని అడుగు, నీటిలో ఉన్న మొసల్ని అడుగు, గన్లో ఉన్న బుల్లెట్ అడుగు, నేనెవరో చెప్తా.
ఏం కావాలరా నీకు?
మర్యాదగా నా చెల్లెల్ని వదిలిపెట్టు.
నీ చెల్లె?
నెక్స్ట్ డేలో కొంచెం కెమెరా ఫేవర్ చేసుకుని చెప్తే బెటర్. నా చెల్లెలు నీ దగ్గరే ఉందని తెలుసు.
రే రే రై, అటు చూసి మాట్లాడుతున్నావేంట్రా?
ఫేస్ ఎటున్నా న్యూస్ అదే. నా చెల్లెల్ని వదిలిపెట్టు.
ఏంట్రా వదిలేది? నరుకుతా.
నరకడానికి కట్టో కొబ్బరి మట్టో కాదు, డుంబు. ఆరు అడుగుల ఆటం బాంబు ఇక్కడ.
వీడెవడో మెంటల్లా ఉన్నాడు. రై, రియల్ బాంబెంటో వాడికి చూపించండ్రా.
అన్నా, ఇగో చూడ్రా.
పిన్ను పేకకపోతే పేలదరా పిచ్చినా.
బాంబులతో ఈ డుంబును భయపెట్టలేర్రా. ఈ బాంబులో వాడే పొటాషియం మా పొలాల్లో పండిస్తారు. అమోనియం మా అటక మీద ఉంటుంది. ఫాస్ఫరస్ మా పెరట్లో పెంచుతాం. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do.
Roy, మర్యాదగా తప్పుకో, లేదంటే దాన్ని చంపేస్తా.
వెంకీ! వెంకీ!
రేయ్, మర్యాదగా అమ్మాయిని వదిలేయ్.
వెంకీ! వదలు!
ఈడెవడు మనకన్నా హైట్ ఉన్నాడు? హలో, ఎవరమ్మా నువ్వు? సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి? ఇది సింగిల్ స్టారే కదా, మల్టీ స్టార్ కాదు కదా.
రాయ్
ఉండవా? ఇద్దరు హీరోల మధ్యలో క్లాష్ అవుతుంటే మధ్యలో విలన్ గడవ నువ్వేంటి? చూడమ్మా, మా వాళ్ళు ఏదో కన్ఫ్యూజ్ అయ్యి నీకు కూడా ప్రోగ్రామ్ చెప్పుంటారు, పేమెంట్ తీసుకెళ్ళిపో.
ఒరే పిచ్చద్రా, వెళ్ళాల్సింది నేను కాదురా, నువ్వు.
రై, పట్టుకోండ్రా.
అమ్మని వచ్చాడు, పేల్చాడు, నా చెల్లెల్ని ఎత్తుకెళ్ళిపోతున్నాడు. హీరో నేనా వాడా? రే, ఇది మల్టీ స్టార్ కాదు, సింగిల్ స్టారే. వస్తున్నాను రే. రాయ్, ఏ ఆగు! ఏంటి రన్నింగ్ పెర్ఫార్మెన్స్? వెనకాల ఎవడో కెమెరా పట్టుకుని ఫాలో అవట్లేదు. ఫస్ట్ టైం యాక్షన్ సీరియల్ చేస్తున్నాను. నా హీరోయిజాన్ని డామినేట్ చేయకు. నా చెల్లెని వదిలిపెట్టు, వదిలిపెట్టు. ఫైటర్స్ వస్తున్నారు, నా చెల్లెని వదిలిపెట్టు, పక్క జరుగు.
రేయ్, నీ హీరోయిజం వాళ్ళ మీద చూపించరా.
అసలు ఏం జరుగుతుందరా ఇక్కడ?
వెంకీ! వెంకీ!
రేయ్, వాడేమో వచ్చి అమ్మాయిని తీసుకెళ్లి హీరోయిజం చూపించాడు, నువ్వు వచ్చి విలనిజం చూపిస్తావు అనుకున్నావా? ఈ హీరోని యాక్ట్ చేయనివరా? అసలు మీ కాన్సెప్ట్ ఏంట్రా? ఆ అమ్మాయిని వదులు. అబ్బా అమ్మో, అబ్బా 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 అబ్బా.
చందు!
హే వెంకీ, నన్నెందుకు తోసా?
మీ అన్న దగ్గర సింపతి యాంగిల్ కొట్టేద్దామని.
నా చెల్లెనే తోస్తావా?
ఇప్పుడు చూడు మీ అన్న ఎలా రియాక్ట్ అవుతాడు. నువ్వు కూడా కొంచెం యాక్ట్ చేయి.
ఒరేయ్, ఇన్నాళ్ళు మోసం చేసినా ఈ ఒక్కరోజు రిస్క్ చేసావురా.
నీ ప్రేమ అర్థం అవ్వాలని నన్ను మీ ఇంటికి రప్పించావు. నీ ప్రేమను అర్థం చేసుకుని నా చెల్లిని మీ ఇంటికి పంపిస్తున్నా.
లోయ కాదా? ఒరేయ్, నాకు విషయం అర్థమైందిరా.
ఏంటది?
మన దగ్గర ఒకటి ఉంటే బాబ్జీనే కాదు భగవంతుని కూడా జయించొచ్చు.
ఏంట్రా అది?
లౌక్యం.